Arvind అన్న ఆర్మీ అనే హ్యాండిల్తో పాటు దీని వెనకాల ఉన్న వారిని కఠిన చర్యలు తీసుకోవాలంటూ తెలంగాణ జాగృతి మహిళా విభాగం సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దయచేసి అంటే మహిళ ఎవరైనా కానివ్వండి, కవిత కానీ లేకపోతే ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఇటువంటి చేయకపోవడం ఉత్తమం. ముఖ్యంగా ప్రప్రథమంగా చెప్పేది ఏంటంటే కార్యకర్తలకు చెప్తాను. ఇప్పుడు అరవింద్ అన్న ఆర్మీ అనే హ్యాండిల్ను హ్యాండిల్ చేసేది ఎవడు ఉంటాడు అని అంటే అరవింద్, ఎంపీ అరవింద్ యొక్క అనుచరుడో లేకపోతే ఆ పార్టీ కార్యకర్తనో ఎవరో ఒకరు ఉంటారు. ఈ ఒకవేళ ఈ ఛేదించి శోధించి సాధించి పోలీసు వాళ్ళు కనుక పట్టుకుర్రే అనుకుందాం, ఎవరిని అరెస్ట్ చేస్తారా? అరవింద్ని అరెస్ట్ చేస్తారా? ఈ కేసులో ఇది ఒకవేళ కేసు అయితే దీంట్లో ఎవరిని అరెస్ట్ చేస్తారు? ఎవడైతే పెట్టిండో, ఎవడైతే హ్యాండిల్ను హ్యాండిల్ చేస్తుండో వాడిని అరెస్ట్ చేస్తారు. ఏ ఈడ ఎవడి జీవితం ఆగమైనట్టు, ఎవడికి చెడ్డ పేరు అన్నట్టు? దయచేసి కార్యకర్తలు పర్సనల్గా తీసుకోకండి. వాళ్ళు ఎవరు పర్సనల్గా లేరండి. ఏ రాజకీయ నాయకుడు కూడా పర్సనల్గా లేడు. బీడీలు అమ్ముకునేటటువంటి వ్యక్తి అని దానం నాగేందర్ను రేవంత్ రెడ్డి అన్నాడు. ఇవాళ రేవంత్ రెడ్డే తన క్యాబినెట్లో దానం నాగేందర్ను తీసుకునే తీసుకోబోతున్నాడు. ఇది రాజకీయం అంటే. తిట్టని తిట్టు తిట్టినటువంటి కడియం శ్రీహరి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పుడే కూలిపోతుంది అన్నటువంటి కడియం శ్రీహరి పోయి తన కూతురుకు ఎం ఎంపీ టికెట్ ఇప్పించుకొని అదే కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నాడు. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇట్లా చెప్తూ పోతే పార్టీ మానవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా తిట్టినోళ్ళే, ఎగనూకినోళ్ళే, వద్దన్నోళ్ళే, విస్మరించినోళ్ళే, అందరూ కూడా ఇలా దోస్తానం చేస్తూ ఉన్నారు. రైట్? దయచేసి అంటే నాయకులు అందరూ కూడా ఒకటే, కార్యకర్తలు మీరు దయచేసి ఇటువంటి కార్యక్రమాలకు తెరలేపడం వల్ల మీకు ఐదు రూపాయలు పది రూపాయలు వస్తుండొచ్చు కాక, దాన్ని కాదనలేము. కానీ దానివల్ల ఇప్పుడు ఈ ఫలితంగా మీ కుటుంబము, మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ రిలే మీ రిలేటివ్స్ అందరూ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు తలెత్తుకోలేని పరిస్థితి ఉంటుంది. దయచేసి గమనించుకోవాలి. ఇది అన్ని పార్టీలలో ఉన్నది. అంటే కేవలం అంటే అరవింద్ అన్న ఆర్మీ అని పెట్టి ఓన్లీ ఎంపీ అరవింద్నే జాకీ పెట్టి లేపుడు కాదు, అందరినీ బీఆర్ఎస్ వాళ్ళు లేపుతున్నారు, బీఆర్ఎస్ కార్యకర్తలు, బీజేపీ వాళ్ళు లేపుతున్నారు, బీజేపీ నాయకులను, కాంగ్రెస్ వాళ్ళు లేపుతున్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు. వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఒకసారి హ్యాండిల్స్ మీద అంటే సైబర్ క్రైమ్లు ఇప్పుడు అంత ఆషామాషిగా లేదండి. నువ్వు ఏం పెట్టినా, ఏం నడిచినా, ఏ వైఫై తోటి కనెక్ట్ చేసుకున్నా, ఏడైనా ఈ నీ ఐపీ అడ్రస్ అంతా ట్రేస్ చేసి ఒళ్ళు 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 అంతా చింతపండు చేస్తారు వీళ్ళు. దయచేసి ఇది ఒకసారి గమనించుకోవాలి. ఇక ఒళ్ళు చింతపండు అయితే నాలుగు రోజులు అయితే బాగానే అవుతుంది, మంచిగానే అవుతుంది. కానీ దాని తర్వాత ఏం జరుగుతుందంటే పేరంతా ఖరాబ్ అయిపోతుంది, గౌరవం ఉండదు సమాజంలో. దయచేసి దీన్ని ఆలోచన చేయాలి.